హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈరోజైతే దోసపిండి రుబ్బాను. ఇదిగోండి దోశలు వేసుకుంటున్నాం టిఫిన్. ఇదిగోండి ఇది మాగాయ పచ్చడి అన్నమాట అండి. ఇందులో కొంచెం మనం పెరిగేసుకుంటే, చట్నీ చేయట్లేదు, కొంచెం పెరిగేసుకుంటే ఇది కూడా చట్నీ బాగుంటుంది దోశలు వేసుకోవడానికి. మా అమ్మగారు మాగాయ ఉంటే వేడి నీళ్ళు కాసి మాగాయ పచ్చళ్ళు వేసేవారు అన్నమాట మా చిన్నప్పుడు. కొంచెం పెరుగు కూడా వేసుకుంటే బాగుంటుంది అన్నమాట. ఇది దోశలో నంచుకోవడానికి కూడా బాగుంటుందండి. స్టవ్ వేయించి ప్యాన్ పెట్టాను. పక్కన పెట్టేసుకునేది బాగుంటుందండి. ఇది కూడా పెరుగు వేసుకుంటే. కరివేపాకు పొడి వేసుకుంటామండి. కొంచెం కరివేపాకు చేసాం కదా, పొడి కూడా వేసుకోవచ్చు మనం. ఇది పక్కన పెడతాను. ఇందులోని సాల్ట్ వేసానండి. ఇందులో కొంచెం జీలకర్ర వేస్తాను. ఇదిగోండి కొంచెం జీలకర్ర వేస్తాను. జీలకర్ర వేసి సాల్ట్ వేసానండి. రేకు కూడా బాగా కాలింది. ఇప్పుడు మనం దోశ వేసేసుకుందాం. ఈ దోశ కూడా మినప్పిండి, ఒక గ్లాస్ మినప్పిండి, 3 గ్లాసులు బియ్యం వేసానండి. ఒక గుప్పుడు శనగపప్పు వేసాను, కొన్ని మెంతులు. ఇదిగోండి తీసేసి ఇంకొకటి వేసుకుంటాం, మళ్ళీ చూపిస్తాను. నా వీడియోస్ చూస్తున్నారు కదండి, నేను కరివేపాకు పొడి ఎలా ఉందో కానీ కామెంట్ ఎవరు పెట్టలేదు, మరి బాగుందని బాగాలేదని. వీడియోస్ చూస్తూ ఉండండి.
ఇది కూడా కాలిన తర్వాత తీసేసుకుందాం. ఇది కూడా మనం తీసేస్తాం. ఇది ఇంకో రెండు దోశలు వేసుకుంటాం. ఎక్కువ ఏమి వేసుకోనండి. రెండు దోశలు మా నాన్నగారికి, రెండు దోశలు నాకు. ఏంటండి? నేను ఇలా కొంచెం అన్నీ కలుపుకో. ఇందులో తీసేద్దాం. దోశ వేస్తాం. మనం ఈ దోశ వేసినప్పుడు కొంచెం పంచదార వేసుకుంటే అండి ఎర్రగా వస్తాయి అన్నమాట. హోటల్లో చూడండి, నేను ఒక స్పూన్ పంచదార వేసాను అన్నమాట పిండిలో, ఆ కలర్ వస్తాయి. మెంతులు వేసినా వస్తాయి. ఈరోజైతే దోశలు మాగాయ పచ్చడితో టిఫిన్. పెరుగు మాగాయ పచ్చడి, పెరుగు వేసాం కదండి, పెరుగులోని బాగుంటుందండి. అలా మాగాయ పచ్చడి పెరుగు వేసుకుంటే బాగుంటుంది. నాన్నబాబు నీకు దోశేనా? మరి స్టవ్ కట్టేస్తాను మరి. మాగా పచ్చడి పెరుగు వేసి కలిపాను, బాగుంటుంది. కరివేపాకు పొడి అది వేసుకుని తిను. ఒకటి వేస్తాను పోనీ, మన ఇద్దరం తిందాం. ఇది కూడా తీసేసి ఒక్కొక్కటి వేస్తాను మా అబ్బాయికి. కరివేపాకు పొడి ఉంది కదమ్మా, కొంచెం వేసుకుని తిని. వస్తున్నాను చట్నీలో ఉంటుంది, ఏదో టేస్ట్ తినేయాలి టిఫిన్.
ఇదిగోండి, మా అబ్బాయి ఒకటి తింటాడట, వాడికి ఒకటి వేసాను. ఇదిగోండి, మనం స్టవ్ కట్టేసుకుందాం అండి. మూడు అట్లు వేసాను. ఇదిగోండి, దోశలు వేసాను. ఈరోజు అయితే ప్లెయిన్ దోశలు అన్నమాట అండి. చూసారా, బాగా వచ్చినాయి. నేనైతే అలా నానబెడతాను. ఒక గ్లాస్ పప్పు, 3 గ్లాసులు బియ్యం వేసి. వేడిగా ఉంది. కరివేపాకు పొడితో తింటాను. చాలా బాగుంది కరివేపాకు పొడితోటి. మాగాయి పచ్చడి, పెరుగు పచ్చడిలో కూడా బాగుంటుందండి. మా అమ్మ చేసేది. పుల్ల పుల్లగా చాలా బాగుందండి. ఈ వీడియో ఎలా ఉందో చూసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Kummi YouTube ఛానల్కి సపోర్ట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకుంటలేదు, చేసుకున్న వీడియోస్ మీకు నోటిఫికేషన్ వస్తుంది. సపోర్ట్ చేయాలి కదండి, సపోర్ట్ చేయండి నా వీడియోని. నచ్చితే ఒక లైక్ చేయండి. మళ్ళీ రేపు ఇంకో రెసిపీతో వస్తాను.